మరి వీటిని జాగ్రత్తగా తీసుకోవటం, వాళ్ళు కూడా ఏకపక్షంగా కార్పొరేట్ చొరబాటు దీన్ని అరికట్టడం, ఇది చాలా ముఖ్యం. యా
సార్, అవినీతిపై సీజేఐ గవాయ్ వార్నింగ్ ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయంట.
అవునండి, ఇది చాలా ఎంత సీరియస్ చూడండి. న్యాయ వ్యవస్థలో అవినీతి అనడానికే ఒకప్పుడు భయపడేవాళ్ళం. ఇప్పుడు భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ బిఆర్ గవాయ్ లండన్లో చెప్పారు ఈ విషయాన్ని గురించి. అంటే అంతర్జాతీయ వేదిక మీద భారత న్యాయ వ్యవస్థకు అవినీతి అన్నది ఒక ముప్పుగా పరిగణ పరిణమించింది, ఇది ప్రజల విశ్వాసాన్ని కూడా దెబ్బతీసే ప్రమాదం ఉంది అని ఒక హెచ్చరిక చేశారు. దానికి రెండు మూడు ఉదాహరణలు, రెండు మూడు కోణాలు కూడా ఆయన చెప్పాడు. కాబట్టి ఎవరైనా సరే మనం చూస్తే రెండేళ్ల కిందట ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకో తెలంగాణలో కానీ న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడకూడదు మాట్లాడకూడదు అనేవాళ్ళు. నేను ఇప్పుడు ఇప్పుడు ఏం తెలుసుకోవాలి? న్యాయ వ్యవస్థ స్వతంత్రత ఉండాలి, న్యాయ వ్యవస్థ స్వచ్ఛత కూడా ఉండాలి. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే అండి, మాజీ న్యాయమూర్తులు పదవులు తీసుకోవటం, ఏది పదవీ విరమణ చేయకముందే వేరే పదవి పోస్ట్ రిజర్వ్ చేసుకుంటే నువ్వు ఇచ్చే తీర్పుల మీద విశ్వసనీయత దెబ్బతింటుంది కదా అని ప్రధాన న్యాయమూర్తి గారు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళు పోస్ట్ రిటైర్మెంట్ అసైన్మెంట్స్ తీసుకోకూడదు. ఈ మధ్య కూడా చెప్పారు, మనం మాట్లాడాం. ఇది జస్టిస్ ఆయన ఒక అభయస్ ఒక పదవి విరమణ రోజు కూడా ఆయన చెప్పారు, నేనైతే తీసుకోను, నాలాంటి ఇంకొంతమందిని కూడా ప్రకటించాం, కానీ చాలామంది పదవులు తీసుకుంటున్నారు. మీకు తెలుసు కదా, జస్టిస్ రంజన్ గోగోయ్ రాజ్యసభకు వెళ్ళాడు, Justice Fathima Beevi, Justice A Sathasivan, Justice Nazeer Abdul Nazeer, వీళ్ళందరూ గవర్నర్లు అయ్యారు అంతకుముందు సంగతి. ఈ తాజాగా మోదీ హయాంలో ఇది సరైన పద్ధతి కాదు అని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అవును
అవినీతికి ఆయన జస్టిస్ దినేష్ వర్మ పేరు తీయలేదు, కానీ వర్మ ఇంట్లో నోట్ల కట్టలతో సహా దొరకటము, దాని మీద కమిటీని వేయటము, ఇప్పుడు అభిశంసించాలని చర్యలు తీసుకుంటున్నారు. ఇది రెండో విషయం కూడా చెప్తున్నారు. మూడవది, కొలీజియం మీద చాలామంది దాడి చేస్తున్నారు. కానీ కొలీజియం ఎందుకు అవసరమైందంటే, కొన్నిసార్లు మీరు సీనియారిటీని పద్ధతులను పాటించకుండా మీకు ఇష్టమైన వాళ్ళను, అంటే ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వర్గం ఇష్టమైన వాళ్ళని న్యాయ వ్యవస్థ మీద రుద్దినప్పుడు దాని స్వతంత్రత కాపాడుకోవటం కోసం మేము కొలీజియం పద్ధతి తెచ్చాము, సమిష్టి పద్ధతి. దీంట్లో కూడా లోపాలు ఉండొచ్చు, కానీ కారణం ఇది. కాబట్టి independence of the judicial system, judiciary, అది చాలా కీలకమని చెప్తున్నారు. ఈ మూడు కూడా చాలా హెచ్చరికలు అనుకోవాలి దేశానికి, న్యాయం కోరే వాళ్లకు. దీని నుంచి మరి పాలకులే నేర్చుకుంటారు. పార్లమెంట్ సమావేశాలు ఏమన్నా వస్తున్నాయో చూడాలి మనం.
సార్, పార్లమెంటు సమావేశాలకు సంబంధించి ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని వస్తున్న డిమాండ్ విపక్షాల నుంచి.
అందుకనే ఇప్పుడు జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయని ప్రకటించారు. సార్ చాలా ఆశ్చర్యం వేస్తుంది, జూలై ఇరవై ఒకటి నుంచి ఉంటే జూన్ రెండో తారీఖున మూడో తారీఖున ఎందుకు ప్రకటించారు?
అంటే ఈ లోపల మేము స్పెషల్ సెషన్ పెట్టే అవకాశమే లేదు, మేము మామూలుగానే పెడుతున్నామని. కాబట్టి ఈ తేదీ ప్రకటించడంలో సీక్రెట్ ఏమంటే మేము ప్రత్యేకంగా పెట్టే అవకాశం లేదని. ఎందుకు పెట్టకూడదు? మనం చాలాసార్లు చర్చించాము. మన రక్షణ అధికారులు విదేశాల్లోకి వెళ్ళి ప్రకటనలు చేస్తున్నారు, ట్రంప్ లాంటి వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు, కోర్టుల్లో చెప్తున్నారు. తాజాగా వర్మ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి ఈ మధ్య అమెరికాతో చర్చలు జరిపారు. ఈ చర్చల్లో ఆయన ప్రతినిధులు అమెరికా ప్రతినిధులతో మాట్లాడారు. వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే మీడియాకు, మేము భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఈ మధ్య సెటిల్ చేసాం, మీది కూడా సెటిల్ చేస్తామని వాళ్ళకి చెప్పారట. ఇది అధికారికంగా అధ్యక్ష భవనం రష్యా అధ్యక్షుడికి రష్యా అధ్యక్షుడి బృందానికి చెప్పిన మాట, మేము సెటిల్ చేశాము భారతదేశం వీటి మధ్యలో, మీ మధ్య కూడా చేస్తామని. ఇది మాకేం నచ్చలేదని వాళ్ళు అన్నారు. కానీ కాబట్టి ఈ అంశాలన్నీ అంతర్జాతీయంగా వస్తున్నప్పుడు, దేశంలో సందేహాలు వస్తున్నప్పుడు పార్లమెంట్ పెట్టి చెప్పండి అంటే అది చెప్పకుండా, ఇప్పుడు తాజాగా నిన్న చూస్తే ట్రంప్ ముందు లొంగిపోయాడు మోదీ అని ఎక్కడో రాహుల్ గాంధీ అన్నాడు, కాంగ్రెస్ వాళ్ళు కూడా అన్నారు. వెంటనే మీ చరిత్ర అంతా లొంగుబాట్ల చరిత్ర అది ఇది అని బీజేపీ వాళ్ళు. ఇది ఎవరెవరికి లొంగిపోయి, ఎవరు లొంగిపోయినా దేశానికి అవమానం కదా.
అవును.
కాబట్టి ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అయిపోయింది, ఇప్పుడు రెండు దేశాల మధ్య సాధారణ ఆ ఘర్షణ పరిస్థితి లేదు. ఇప్పుడైనా దాన్ని పార్లమెంట్ పెట్టి చెప్పడానికి ఏముందండి, దాన్ని నిరాకరిస్తున్నారు. దీని మీద ప్రతిపక్షాలు ఉద్యమం చేసే అవకాశం కూడా ఉంది. వాళ్ళు తొక్కి పట్టిన కొద్దీ ఇంకా ఎక్కువగా దీని మీద చర్చ జరుగుతుంది.
అవును.
అది ప్రపంచంలో ఇంకెక్కడైనా ఈ విషయాలు బయటకు వస్తే అప్పుడు మోదీ ప్రభుత్వం మరింత ఇరకాటంలో పడిపోయే ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని ప్రతిపక్షాలు ప్రజాస్వామికంగా అడుగుతున్న ప్రకారం ఈ జూలై ఇరవై ఒకటి అన్న తేదీని అడ్వాన్స్ చేసి జూన్ ఏ మధ్య లోపల ఒక ఒక రోజు పెట్టండి, రెండు రోజులు పెట్టండి.
అవును.
ఆయన ఏమంటాడు తెలుసా, తెలివిగా మాట్లాడుతూ కిరణ్ రిజిజు పార్లమెంటరీ మంత్రి, మాకు అన్ని సెషన్స్ స్పెషల్ అంట. ఇవన్నీ ఈ తెలివితేటలు ఎవరు ఒప్పుకుంటారండి?
Right sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.